ఉగాది దినంన భక్తులు వచ్చినప్పటికీ ఏ రాత్రి మీద చేసిన దుశ్చర్య, హిందూ దేవాలయాల అటువంటి గోడలపైన సిలువు బొమ్మలు వేయడమే కాకుండా ఏసు తాలూకా వచనాలు రాసి హిందూ మతం తాలూకా, హిందూ మతాన్ని గౌరవించే వాళ్ళ తాలూకా మనోభావాల్ని కించపరిచే విధంగా పాల్పడిన ఎవరైతే వీటికి కారకులో వాళ్ళపైన కఠినంగా శిక్షించవలసిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం అన్ని మతాల వారిని గౌరవిస్తుంది, కానీ ఇటువంటి మత ఉన్మాద శక్తులు మట్టుగా అదుపులో పెడతాం. దానికి బాధ్యులైన వారిని కఠినంగా శిక్షిస్తాం. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కారణం ఏంటంటే ఇది మతాల మధ్య ఘర్షణ పుట్టించాలి, హిందూ క్రైస్తవులు వేరు చేయాలనే ఒక ఆలోచనతో ఈ కార్యక్రమం చేసి ఉంటారని భావిస్తున్నాను. వారు అవ్వచ్చు, లేకపోతే మత ఉన్మాదులు అవ్వచ్చు. ఎవరు వీటిలో బాధ్యులైనప్పటికీ దీన్ని ఉపేక్షించే పరిస్థితి లేదు. ఇప్పటికే దీని మీద పోలీస్ ఇన్వెస్టిగేషన్ కానీ పకడ్బందీగా చేయడం జరుగుతుంది. ఎస్పీ గారు కలిపి దీని మీద సరైన నిజ నిర్ధారణ అవ్వాలనే ఆలోచనతో నేను ఎక్కడో పేపర్లో ఎవరో చెప్పిన మాట విన్నాను. అటువంటి వ్యక్తుల్ని బయట పెట్టి వారికి కలిపి ప్రభుత్వం ద్వారా పారితోషికం కల్పిస్తామన్నారు. దానికి నేను అభినందిస్తూ, ఎవరైతే హిందూ మత వారి తాలూకా మనోభావాల్ని దెబ్బతీశారో వాళ్ళని ఉపేక్షించే పరిస్థితి లేదు. అలాగని అన్ని మతాలని గౌరవిస్తాం, అందరినీ సమదృష్టితో చూస్తాం. కానీ ఇటువంటి చర్యలు మట్టుగా సహించేది లేదు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.